Vijayawada నగరంలో ఎప్పుడూ లేనట్టుగా బుల్డోజర్లు సంస్కృతి, బుల్డోజర్తో కూల్చివేయటం Satavahana కాలేజీలో చూసాం, ఇప్పుడు జోజీనగర్లో చూస్తాం. మరొక భూమి ఎస్ఆర్ఆర్ కళాశాలకు సంబంధించినటువంటి భూమి బీఆర్టీఎస్ రోడ్డుకు ఆనుకుని 6 ఎకరాల భూమి ఉంది. దానికి వాళ్ళ డాక్యుమెంట్లు సృష్టించారు, గతం నుండి జరుగుతూ ఉంది. ఇప్పుడు దాన్ని కబ్జా చేసేశారు. ఇదే కాకుండా దేవాదాయ భూములు ఎలాగో ఉన్నాయి. అట్లాగే మున్సిపల్ స్థలాలని చాలా చోట్ల ఇప్పటికే పార్కులకి ఓపెన్ స్పేసెస్గా ఉన్న వాటిల్ని చోటామాటా నాయకుల మొదలుకొని పెద్ద నాయకుల వరకు ఆక్రమించేస్తున్నారు. దీనికి ఇప్పుడు గవర్నమెంట్ చట్టబద్ధత కల్పించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 650 ఎకరాలని మున్సిపాలిటీల్లో ప్రభుత్వం గుర్తించింది, వాటిని లీజుకి ఇచ్చేస్తారు. ఇది ఈరోజు ఈ చిట్టా Vijayawada నగరంలోనే కూల్చివేతలు, కబ్జాలు, లీజులు ఇప్పుడు బయటకు వచ్చింది. ఇంకా బయటికి రాకుండా ఉన్నటువంటివన్నీ చాలా ఉన్నాయి. మెట్రో రైలు కోసం ప్రైవేట్ వాడి భూములు గవర్నమెంట్ తీసుకుంటుంది, విమానాశ్రయం కోసం ప్రైవేట్ వాడి భూములు ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ ప్రభుత్వ భూములు మాత్రం ప్రైవేట్ బడా కంపెనీలకి ప్రభుత్వం దారాదత్తం చేస్తుంది. ఇదేమి అంటే అభివృద్ధి కోసం సామాన్యులు త్యాగం చేయాలి, అధికార పార్టీ నేతలు మాత్రం అధికార పార్టీ అండతో బడా కంపెనీలు కబ్జా చేయటం ఇది ఈరోజు జరుగుతున్నటువంటి. రాష్ట్ర ప్రభుత్వానికి 18 నెలల్లోనే ఇన్ని కుట్రలు, ఇన్ని పథకాలు చేశారు. కానీ పేదవాళ్ళకు కానీ మధ్యతరగతి వాళ్ళకు కానీ 2 సెంట్ల స్థలం అన్నది ఇప్పటికి ఒక్క గజం స్థలం కూడా పేదలు మధ్యతరగతి వాళ్ళ కోసం ఒక ఎకరం కాదు ఒక గజం స్థలం కూడా గుర్తించారు. అభివృద్ధి కోసం Vijayawada లో సెంట్రల్ లైబ్రరీ కావచ్చు, సైన్స్ మ్యూజియం కావచ్చు, అలాగే ఇతర రకాలైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి స్థలాలు లేవు. పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి స్థలాలు లేవు. కానీ స్థలాలన్నీ కబ్జా చేస్తున్నారు. అంటే అభివృద్ధి కంటే శాశ్వతంగా వినాశనం వైపుకే ఈ ప్రభుత్వం పూనుకుంటుంది.
మరి దీంట్లో కూటమి పార్టీలంతా ఇందులో పొత్తు ధర్మాన్ని పాటించి అందరూ కూడా ఉమ్మడిగా చేస్తున్నారు. దాంట్లో మాత్రం ఎక్కడ విభేదాలు లేవు. కూటమి పెద్దలు, ప్రజాప్రతినిధులు పైనుండి కింద వరకు ఉన్నారు. బీజేపీ మంత్రి సత్యకుమార్ గారు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి. మరి జిల్లాలో ఏం జరిగినా వాళ్లే బాధ్యత వహించాలి. janasena టూరిజం మంత్రి భవానీ ఐలాండ్ మిగతా అన్ని ప్రైవేటీకరణ టూరిజం మంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీజేపీ, tdp అందరూ ఉన్నారు. మరి vijayawada నగరంలో అభివృద్ధి లేకుండా, పేదలకు ఇల్లు ఇవ్వకుండా, అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఇన్ని ఎకరాల భూముల్ని కారు చౌకగా కట్టబెడతా ఉంటే, కబ్జాలు చేస్తూ ఉంటే మరి ముఖ్యమంత్రి గారికి తెలీదా? ఎందుకు స్పందించరు? ప్రతిదానికి ఆయన హెచ్చరికలు చేస్తారు కదా. vijayawadaలో జోజీ నగర్ మీద ఇంతవరకు పల్లెత్తు మాట మాట్లాడాల. అలాగే satavahana college దాని మీద స్వయంగా అధికార పార్టీ ప్రజాప్రతినిధులే భాగస్వాములైనట్టు వచ్చిన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక కాలేజీని, ప్రభుత్వ కాలేజీ, ప్రైవేట్ కాలేజీ, దాని మీద కూడా నోరు విప్పి కనీసం ఇంతవరకు స్పందించాల. అంటే దీన్ని ఈరోజు ప్రభుత్వ అండతో, ప్రభుత్వ పెద్దల అండతో ఇవి జరుగుతున్నాయని ప్రజలు అనుమానపడటానికి ఆస్కారం పూర్తిగా కలుగుతూ ఉంది. మేము cpmగా కోరుతా ఉన్నాం, బస్టాండ్ లూలు మాల్కి కేటాయిస్తూ ఇచ్చినటువంటి జీవో నెంబర్ 137 తక్షణమే రద్దు చేసి ఈ ప్రభుత్వం తమ చిత్తశుద్ధి రుజువు చేసుకోవాలి. దాన్ని ప్రజా ప్రయోజనాలకు కేటాయించాలి. ఇప్పటికే ఉచిత బస్సు పథకం వచ్చిన తర్వాత బస్సులు లేవు, ఇప్పుడు బస్ స్టాండ్లు లేకుండా పోతుంది. రెండో వైపున భవానీ ఐలాండ్ అంటే సామాన్యులు కూడా ఇవాళకి చిన్నపిల్లలు మొదలు పెద్దవాళ్ళు కూడా సామాన్యులు కూడా భవానీ ఐలాండ్కి వెళ్ళే అవకాశం ఉంది. కార్తీక మాసంలో అయితే వనభోజనాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు కృష్ణానదిలో అటు ఇటు రెండు వైపులా స్విమ్మింగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. రేపు మొత్తం బడా కంపెనీల చేతిలోకి కేటాయించిన తర్వాత రేపు ఏం జరుగుతుందో చెప్పడానికి వీల్లేదు. ఇది 42వ number GO, tourism Bhavani island ప్రైవేటీకరణ చేస్తూ ఇచ్చినటువంటి జీవో. అలాగే 137వ నెంబర్ జీవో, ఇది బస్టాండ్ స్థలాన్ని లూలు మాల్కి కేటాయిస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో. రాఘవేంద్ర మఠానికి మున్సిపల్ స్థలాన్ని కేటాయిస్తూ ఇచ్చిన జీవో. ఇవన్నీ అంటే అధికారయుతమైన కబ్జాలు. ఇవన్నీ కారు చౌకగా లీజు కట్టబెడతారు. అందుకే ఈ లీజుల ఒప్పందాలు రద్దు చేయడంతో పాటుగా satavahana college స్థలాన్ని ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని ప్రభుత్వమే నడపాలి. భవానీ జోజీనగర్లో ఉన్నటువంటి బాధితులకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. satavahana college కూల్చడానికి వెళ్తే పోలీసులు కనపడలా. జోజీనగర్లో కోర్టు తీర్పుందని 200 మంది పోలీసులను ప్రభుత్వ పెద్దలు పంపించారు. అంటే ప్రభుత్వ స్థలాలని కాపాడటానికి యంత్రాంగం పనిచేయట్లా. పేదల ఇళ్ళు, మధ్యతరగతి వాళ్ళ ఇళ్ళు కూల్చేయటానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని చేస్తున్నారంటే ఇది ప్రత్యక్షంగా కనపడతా ఉంది. ఇది సామాన్యుల భూములకి కూడా రక్షణ లేదు, ప్రభుత్వ భూములకి రక్షణ లేదు. ఈ ఆదేశాలు, ప్రభుత్వం ఇచ్చిన లీజుల ఆదేశాలు ఉపసంహరించుకుని ప్రజా ప్రయోజనాలకి ఈ స్థలాలు కేటాయించాలి. అంతేకాదు, పేదలు, మధ్యతరగతి ప్రజలకి ఇళ్లు కట్టించిస్తామన్న హామీని అమలు చేయాలి. లేకపోతే రాబోయే కాలంలో vijayawada నగరంలో ప్రభుత్వ భూముల పరిరక్షణ కోసం, ప్రజా ప్రయోజనాల కోసం, పేద మధ్య ప్రజలకి ఇళ్ల స్థలాల కోసం cpm పార్టీ భవిష్యత్తులో ఆందోళన చేపడతాం. ప్రభుత్వ పెద్దలు నోరు విప్పండి, చిత్తశుద్ధిని రుజువు చేసుకోండి. అవినీతిలో పోటీ పడద్దు గత ప్రభుత్వంతో, అభివృద్ధిలో ప్రజా సంక్షేమంలో పోటీ పడండి. అది లేకపోతే మాత్రం ప్రజల యొక్క ప్రతిఘటన తప్పదు, ప్రజాగ్రహానికి ఈ ప్రభుత్వం గురికాక తప్పదని హెచ్చరిస్తాం. వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని, ప్రభుత్వ ప్రజల ఆస్తులకి రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ 18 నెలల కాలంలో రాష్ట్రంలో కానీ vijayawada నగరంలో కానీ ప్రభుత్వ భూములని చట్టబద్ధమైన పేరుతో బడా కంపెనీలకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ ఆస్తులని కబ్జా చేస్తూ ఉన్నారు. ఇందులో vijayawada ముందు భాగానుంది. vijayawada నగరాన్ని కూటమి ప్రభుత్వం అమ్మకానికి పెట్టింది.
ఇంకొక వైపున ప్రైవేటు భూములను సైతం ప్రభుత్వ పెద్దల అండతో కబ్జాలు చేస్తూ ఉన్నారు. vijayawada నగరంలో లీజుల పేరుతో సుమారుగా 5,025 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములని బడా కంపెనీలకి దారదత్తం చేశారు. మరో 13 ఎకరాల భూములని కబ్జా చేస్తున్నారు. మొత్తం కలుపుకుంటే vijayawada నగరంలో 248 ఎకరాల భూములు లీజుల పేరుతో కానీ కబ్జాల పేరుతో కానీ ప్రమాదంలో పడిని. దీని విలువ 5,825 కోట్ల రూపాయలు. ఒకటి కాదు, రెండు కాదు, 5,825 కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు కబ్జాకి గురవుతూ ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో దేవాదాయ భూములు, ఇరిగేషన్ భూములు కబ్జాకి గురైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో మొత్తం ప్రైవేటు భూములను కూడా ప్రభుత్వమే వాళ్ళ బొమ్మలు వేసుకుని కబ్జా చేస్తానని ఆ రోజు కూటమి నాయకులు ఆరోపించారు. ఇప్పుడు వాళ్ళు 5 సంవత్సరాల్లో చేసిన పనిని కూటమి ప్రభుత్వం 18 నెలల్లోనే పూర్తి చేస్తూ ఉంది. రికార్డులు బద్దలు కొడుతూ ఉంది. గత ప్రభుత్వంతో పోటీ పడతా ఉన్నారు. అందులో కీలకమైనటువంటిది భవానీ ఐలాండ్ లీజు పేరుతో ప్రైవేటీకరణ చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ 42 విడుదల చేసింది. పేరుకి 10 ఎకరాలు మాత్రమే ఆ జీవోలో పేర్కొన్న సుమారు 4,600 కోట్ల రూపాయల విలువైన 230 ఎకరాల భూమి భవానీ ఐలాండ్లో ఉంది. అంటే 10 ఎకరాలకి లీజు కడతారు, 230 ఎకరాలు వాళ్ళు కబ్జా చేస్తారు. ఇప్పటికే విశ్వనాథ్ ఎవెన్యూస్ అనేటువంటి ఒక సంస్థకి లీజుకి ఇచ్చేశారు. అందరికీ తెలుసు, పాత బస్టాండ్ స్థలం జీవో నెంబర్ 137 ద్వారా 400 కోట్ల రూపాయల పైగా విలువైనటువంటి 4 ఎకరాల 15 సెంట్ల స్థలాన్ని లూలు మాల్ సంస్థకి కారు చౌకగా దఖలు చేసేశారు. Vijayawada లో బృందావన్ కాలనీ సమీపంలో ఉన్నటువంటి మున్సిపల్ ఎంప్లాయీస్ కాలనీలో రాఘవేంద్ర మఠం పేరుతో దాదాపు 25 కోట్ల రూపాయల విలువైనటువంటి 1000 చదరపు గజాల పైగా ఉన్న స్థలాన్ని గతంలో 2019లో జీవో ఇచ్చారు tdp హయాంలో. ఇప్పుడు దాన్ని అమలు చేసి వాళ్ళ కట్టబెట్టేశారు. ఇంకా ఇటువంటివి దేవాదాయ భూములు అందరికీ తెలుసు. గొల్లపూడిలో కూడా 30 ఎకరాల భూమి ఈరోజు ప్రమాదంలో పడింది, కన్ను పడింది, ఏమవుతుందో తెలియదు. మరోవైపున టూరిజం పేరుతో హరిత రిసార్ట్స్ పేరుతో ఉన్నటువంటి బరం పార్క్లో ఉన్నటువంటి 44 రూమ్స్ ఉన్నటువంటి పున్నమి హోటల్ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా టూరిజం పేరుతో వీటిల్ని ఇప్పటికే ప్రైవేటీకరణ చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఇంకా ఈ జాబితా రాను రాను పెరుగుతూ ఉంది. అంటే చట్టబద్ధంగా బడా కంపెనీలకి వీటిల్ని చట్టబద్ధమైన పేరుతో దఖలు చేస్తూ ఉన్నారు కారు చౌకగా. వాళ్ళందరికీ స్టాంప్ డ్యూటీ మినహాయింపు, జిఎస్టీ వెనక్కి ఇవ్వటం, కరెంటు ఛార్జీలు తగ్గించి ఇవ్వటం, భూములే కాకుండా రాయితీల పేరుతో బడా కంపెనీలకి చేస్తూ ఉన్నారు. ఇది ఒక పెద్ద అవినీతి కుంభకోణం. భూముల కేటాయింపు అభివృద్ధి పేరుతో చేసేది భారీ కుంభకోణం. అది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, telugu desam party 2012లో ఆ రోజు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం భవానీ ఐలాండ్ని ఆ రోజు ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు గారి ప్రత్యూష కంపెనీకి లీజుకిస్తే tdp ఆ రోజు వ్యతిరేకించింది. మేము ఎప్పుడు అప్పుడు ఇప్పుడు వ్యతిరేకమే. అప్పుడు ప్రతిపక్షంలో వ్యతిరేకించిన పార్టీ ఇవాళ అదే ఇంకొక కంపెనీకి, అది కూడా ఒక బెనామీ కంపెనీనే, వాళ్ళకి లీజుకి ఇచ్చేశారు. లూలు మాల్కి vijayawada, విశాఖపట్నం రెండు చోట్ల దఖలు చేశారు. ఇది ఒక భాగం. ఇందులో ప్రభుత్వ పెద్దల హస్తం ఉంది భారీ కుంభకోణాల వెనకాల. అందుకే రాష్ట్రమే కాదు vijayawada నగరాన్ని అమ్మకానికి పెట్టారు, కారు చౌకగా కట్టబెట్టారు. అమ్మితే డబ్బైనా వస్తాయి.
ఇది అది కూడా కాదు. ఇది ఒక భాగం అయితే, ప్రైవేటు భూములని అధికార పార్టీ నేతల అండలతో కబ్జా చేయటం. ఇందులో తాజా ఉదాహరణ భవానీపురం జోజీ నగర్, సుమారుగా 2 ఎకరాల పైన ఉన్నటువంటి స్థలం, దాదాపు ఈరోజు 200 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని ప్రభుత్వ యంత్రాంగం అండతో కూల్చేశారు ఇళ్ళని. 25 ఏళ్ల క్రితం రిజిస్ట్రేషన్ అయింది. ఇది తాజా ఉదాహరణ అయితే, పట్టపగలే satavahana college 5 ఎకరాల భూమి దాదాపు 300 కోట్ల రూపాయల విలువైనటువంటి శాతవాహన కాలేజీని.